WhatsApp లో ఎవరన్నా మీకు డాక్యుమెంట్స్లో ఫొటోస్ పెట్టినప్పుడు మీరైతే వాటిని డౌన్లోడ్ చేస్తారు, బట్ గ్యాలరీలోకి అయితే రావన్నమాట. అవి నేను కూడా చాలాసార్లు ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేశాను అనమాట. సింపుల్గా నేను ఒక ట్రిక్ చెప్తా చూడండి. నేనైతే ఆ ఫొటోస్ ఎక్కడ ఉంటాయో కూడా నేను చెప్తాను. WhatsApp అయితే ఓపెన్ చేయండి. WhatsApp ఓపెన్ చేసిన తర్వాత మీ ఫ్రెండ్స్ మీకు ఫొటోస్ పెడతారు కదా, ఓకే. ఇప్పుడు ఈ ఫొటోసే ఉన్నాయి అనుకోండి. ఈ ఫొటోస్ మీరు ఇక్కడ మీ ఫ్రెండ్స్ పెట్టినప్పుడు వాటిని డౌన్లోడ్ చేయండి. బట్ డౌన్లోడ్ చేసినా కానీ మీకైతే గ్యాలరీలోకి రావన్నమాట. సో అది చూడండి, జస్ట్ వాటి మీద క్లిక్ చేస్తే మీకు గ్యాలరీలో కనిపిస్తుంది. బట్ మీరు గ్యాలరీలోకి వెళ్ళి చూస్తే మీకైతే ఫొటోస్ అనేవి ఇక్కడ ఉండవు అనమాట. ఓకే, ఇక్కడ ఫొటోస్ అనేవి ఉండవు. అలాంటప్పుడు ఈ ఫొటోస్ ఎక్కడ స్టోర్ అవుతాయి అంటే నేనైతే సింపుల్గా ఒకటి చెప్తా చూడండి. ఫస్ట్ మీరైతే ఫైల్స్ ఉంటుంది కదా, ఫైల్స్లోకి వెళ్ళండి. ఫైల్స్లోకి వెళ్ళేసి ఇక్కడ స్టోరేజ్ ఉంటుంది కదా, దాంట్లోకి అయితే వెళ్ళండి. ఇక్కడ హ్యాండ్ రైడ్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి ఇక్కడ మీడియా అని ఉంటుంది. మీడియాలోకి వెళ్ళేసినాక ఇక్కడ WhatsApp అని ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఇక్కడ మీ WhatsApp అనేది ఇక్కడ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ WhatsApp మీద క్లిక్ చేసి మీడియాలోకి వెళ్ళేసి ఇక్కడ WhatsApp డాక్యుమెంట్స్లోకి వెళ్ళండి. అండ్ ఇక్కడ WhatsApp లో కూడా చూపించదు, బట్ ఇక్కడ ప్రైవేట్ అని ఉంది కదా, దాంట్లోకి వెళ్ళండి. ఇక్కడ మీరు డౌన్లోడ్ చేసిన ఫోటోలు అనేది ఇక్కడ ఉంటాయి. ఏం లేదు, వీటిని ఇలా క్లిక్ చేసి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ 3 డాట్స్ మీద క్లిక్ చేసి మూవ్ టు వేరే ఫోల్డర్ ఉంటుంది కదా, దాంట్లోకి అయితే మూవ్ చేసేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.